బాగున్నాయి.
మా అమ్మకు తెలియదు ఫ్రెండ్స్.
ఎక్సలెంట్
ఇదిగో మా నాన్న మా నాన్న రివ్యూ చూడండి.
ఎక్సలెంట్.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to smart Sridevi. మా వైపు అయితే నేను చేసే ఈ రెసిపీని సున్నుండలు అంటారు. మీ వైపు ఏమంటారో కంపల్సరీ కమెంట్ చేయండి. కమెంట్ చేయటం మర్చిపోవద్దు. ఫస్ట్ మినపప్పుని ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత దాన్ని మిక్సీలో బట్టి ఇలా బరగ్గా వచ్చేలాగా చేయాలి. అంటే బరక మీన్స్ కొంచెం బా బాగా పిండిలాగా అయితే బాగోదు కదా, అందుకోసం. సో ఇలా పిండి అయిన తర్వాత దాన్ని మనం తీసుకొని వెళ్ళి బెల్లంతో దంచుకోవాలన్నమాట. బెల్లంతో దంచుకొని రోల్ని అయితే శుభ్రంగా తుడుచుకుందాం. అలానే ఇదిగో రోకల బండ, ఈ రోకల బండ కూడా శుభ్రంగా ఇలా తుడుచుకుందాం. ఇంట్లో ఉన్న బెల్లం అంతా వేసేసాను చూడండి. ఇప్పుడు దీన్ని దంచుతాను నేను. ఈ పిండి ఉంది కదా, ఇప్పుడు దీన్ని అయితే వేస్తున్నాను. దీన్ని మిక్సీ ఎందుకు పట్ మిక్సీ పట్టాను ఎందుకంటే కొంచెం కష్టం కదా ఎక్కువ దంచడం అయితే. మా అమ్మాయి అమ్మ అయితే దంచేది, ఇది నాకు రాదని ఇలా ఇదిగో చూడండి పిండి వేసాను. ఇప్పుడు మళ్ళీ దీన్ని కూడా ఇలా దంచాలి. కొంచెమే వేసాను ఎందుకంటే రోల్ చిన్నది కాబట్టి. పెద్ద రోల్ అయితే అంతా వేయచ్చు. అప్పట్లో దంచే చేస్తారు కదా, మా అమ్మమ్మ వాళ్ళ మా నాయనమ్మ వాళ్ళు అయితే దంచే చేసేవాళ్ళు. ఇప్పుడంతా ఇందులో అయితే ఈ పిండి వేసి కొంచెం ఇలా బాగా కలిపి ఇలాగా కొంచెం గట్టిగానే ఉండిద్ది కష్టంగానే, ఇలా కలిపి బాగా కలపాలి. కలిపి మళ్ళీ దంచాలన్నమాట. బెల్లం అక్కడక్కడ ఏమంటారు కొంచెం పలుకులుగా ఉంది కదా, దీనిలో ఇంకా నెయ్యి కూడా వేస్తారు, చూపిస్తాను.
ఆదిత్య, నెయ్యి డీప్ ఫ్రిడ్జ్లో ఉంది కానీ ఇదైతే థర్డ్ టైం అనమాట. అలా చూసుకొని మీ దగ్గర ఉన్న క్వాంటిటీని బట్టి వేయాలి. వేసి మళ్ళీ ఇలా కలుపుకుంటా దంచుకుంటా ఉండాలన్నమాట. ఒక మినిమం ఒక పావు గంట అరగంటలో అయితే అయిపోయింది దంచడం కూడా. అంత ఇదిగానే ఉండదు. అంటే కొత్తగా ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే కష్టంగా అనిపించింది అనమాట ఈ దంచే ప్రాసెస్ ఏదైతే ఉందో అది. నేను అప్పట్లో అయితే మా అమ్మమ్మ రోజు చేసేది, అంటే రోజు I mean అయిపోగానే ఎక్కువ తినేవాళ్ళం అనమాట. ఇప్పుడు అమ్మ దగ్గర అమ్మ అమ్మ ఆదిత్యకి ఇష్టమని చేయమనింది. అంటే నన్ను ఏం చేయమనలేదులే, సాయంత్రం వచ్చిన తర్వాత చేస్తా అనింది. నేనే పూనుకున్నాను అనమాట. ఇలా నేను ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇక్కడ ఉండలు ఉండలుగా ఉన్నాయి అర్థమవుతుందా? ఇది కొంచెం ఇలా దంచుకో, ఇక్కడ పక్కన ఇలా దంచుకొని మళ్ళీ ఇందులోకి వేసుకుంటే మనకేమంటారు కొంచెం తినేటప్పుడు కరకరలు ఆడకుండా ఉండిద్ది అనమాట. అది అదొక్కటే బెల్లం ఇక్కడ ఒక్క చోటే తగులకుండా ఉండిద్ది. ఇలా చూడండి, ఇదిగో ఇవన్నీ ఈ ఉండ ఉండలన్నింటినీ ఇలా దంచి ఇలా పక్కకు మళ్ళీ ఇందులోకి వేస్తున్నా. ఇలా బాగా కలుపుకున్నాక మళ్ళీ దంచాలి. ఇందులో ఇలా ఉంది కదా పొడిగా, దీన్ని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని ముద్ద అయిద్ది. అప్పుడు ఇంక ముద్ద చేయటమే. చూస్తూ ఉండండి వీడియో, మీకు క్లారిటీగా అర్థమైంది అనమాట. చూడండి ఇలా దంచేప్పుడు నాకైతే ఇలా పొడి లెగుసి వస్తుంది అనమాట. అప్పుడు మా అమ్మమ్మ చేసేది. అప్పుడైతే మేము ఇలానే రోట్లో స్పూన్లు తీసుకొని, నేను మా చెల్లి, మా తమ్ముడే ఎక్కువ, మా చెల్లి కాదు, ఇలా తీసుకొని స్పూన్లు ఇలా తినేవాళ్ళం అనమాట. ఇప్పుడు కూడా అలానే తింటున్నాను. అలా ఆ రోజులన్నీ గుర్తొస్తున్నాయి అనమాట ఇప్పుడు నాకు ఇది చేస్తుంటే. అంతా తోడేసాను, ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో నెయ్యి కరబెట్టుకొని నెయ్యి వేసి కలిపి ఉండల్లాగా చేయటమే అంతే. చాలా ఈజీ ప్రాసెస్. మెయిన్ ఘట్టం అంటే ఇది దంచడమే. దంచే వాళ్ళకైతే కొంచెం ఇదిగోండి చూడండి ఇలా తింటే. ఇదిగోండి ఫ్రెండ్స్, నెయ్యి ఉంది కదా, ఇది ఇలా కాలుతుంది బాగా. కొంచెం వేడి వేడిగా ఉన్నప్పుడే బాగుండిద్ది అనమాట నెయ్యి వేయటం. చూపి క్లియర్గా నేనేసేది.
సరిపోయిద్దా మాత్రం. ఒక ఫైవ్ కప్స్ అయితే ఒక త్రీ కప్స్ బెల్లం వేసుకుంటే ఒక త్రీ కప్స్ నెయ్యి పట్టిద్ది. అదే మీరు కానీ ఏమంటారు పంచదార వేసుకున్నట్టయితే ఇంకా ఎక్కువే పట్టిద్ది అనమాట నెయ్యి, ఎందుకంటే బెల్లం బాగా ముద్దగా వచ్చిద్ది కదా. ఇలా కలుపుకుంటా కాలుతుంది, ఇలా కలుపుకుంటా ఉండాలి. నెయ్యి ఎక్కువ లేకపోతే అప్పటికప్పుడైతే కొంచెం నూనె నూనెతోటైనా చేసుకుంటారు. ఇది ఇప్పుడైతే ముద్ద అవుతుంది, ఇంత ముద్ద అవ్వాలా, ఇంకొంచెం నెయ్యి పట్టిద్ది అనమాట. కొంచెం అంతా కలిపినాక మళ్ళీ వేస్తా. ఆపి ఇలా ముద్దలు ఇప్పుడు ఇదిగో ఇన్ని చేశాను. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత వీడియో తీస్తాను. కొంచెం ముద్దలు ఎక్కువసేపే పట్టిద్ది, అంటే కొంచెం గట్టిగా పిసికి వత్తాలన్నమాట. చూద్దాం మా అమ్మ వచ్చేప్పటికైతే సర్ప్రైజ్ అనమాట ఇది. రియాక్షన్ కూడా చూపిస్తాను, చేసావా అని రియాక్ట్ అయిద్దో ఎలా రియాక్ట్ అయిద్దో చూద్దాం. అమ్మకు తెలియకుండా అయితే చేస్తున్నాను. మా అమ్మకు తెలియదు నాకు ఈ వచ్చి, అంటే అమ్మకు తెలియదు అనమాట ఈ నాకు చేయటం వచ్చని కూడా.
ఫైనల్గా అయితే ఇన్నైతే చేశాను.
చూద్దాం.
చూద్దాం అమ్మ రియాక్షన్. అంటే ముందే క్లిప్పింగ్ యాడ్ చేశాను కదా, ఇంకేం చూస్తారు మీరు. సరే చూస్తూ ఉండండి.
తిని చెప్పిద్ది ఇప్పుడు.
బాగున్నాయి,
మా అమ్మకు తెలియదు ఫ్రెండ్స్. ఇదిగో మా నాన్న మా నాన్న రివ్యూ చూడండి, ఎక్సలెంట్.
ఎక్సలెంట్.
మా అమ్మ రివ్యూ
సూపర్ ఉన్నాయి, బాగున్నాయి, నిజంగా బాగున్నాయి.
నువ్వు ఎక్స్పెక్ట్ చేసావా నేను చేస్తా అని?
అంటే బుడ్డాయి అడుగుతున్నాడు కదా, చేసిద్దో చేయదో లేదు, సెల్లు చూసుకుంటా కూర్చుంటది అనుకున్నా.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మకి మా మీద ఎంత నమ్మకమో, సెల్లే చూస్తారని. ఫైనల్గా అయితే ఇగో సున్నుండలు చేశాను, మీరు కూడా ఇలానే చేసుకోండి.
బాగున్నాయి.
నువ్వు ఎక్స్పెక్ట్ చేసావా?
నో,
నో అంట. ఇలా ఒక్కోసారి సడన్గా సర్ప్రైజ్లు ఇవ్వాలన్నమాట. నాన్న నువ్వు ఎక్స్పెక్ట్ చేసావు? నాన్న తెలుసు
కానీ నేర్చుకోవాలి కదా పని అంతా నేర్చుకొని ఉంటే రేపు ఎప్పుడైనా ఇబ్బంది ఉండకుండా ఉంటుంది.
అది ఫ్రెండ్స్ మా అమ్మ చెప్పేది అయితే. ఇలా కొన్ని
చేసుకోవాల్సి వస్తే చేసుకోవచ్చు, అవసరం లేదంటే వదిలేయచ్చు. అట్టా
ఓ నాన్న నువ్వు ఆపు నాన్న, ఇలా కొన్ని థీరీలు చెప్తా ఉంటారనమాట పెద్దోళ్ళందరూ.
తీరీలు కాదమ్మా, వాస్తవాలే.
సరే ఫ్రెండ్స్ బాయ్.
రేపు పెళ్ళిళ్ళు అయ్యాక మీ పిల్లలు కొని పెట్టి. ఎలా ఉంది ఫ్రెండ్స్ వీడియో? సున్నుండలు మీకు కూడా ఇది నేను తిన్నానులేండి, మంచి సున్నుండ మీకు తినండి, నచ్చితే
తినండి, మీరు రాలేరు, దగ్గర ఉన్నట్టయితే పెట్టేవాళ్ళమే.
పెట్టేవాళ్ళమే.
టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్.
వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కమెంట్ చేయండి. ఇంకా మా దగ్గర ఎట్లాంటి కన్ మా దగ్గర నుంచి మీరు ఇంకా ఎలాంటి కంటెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కూడా చెప్పండి.
ఓకే ఫ్రెండ్స్, కామెంట్లో షేర్ చేయండి.
మేమైతే కమెంట్ చేయండి, మేమైతే చేయటానికి ట్రై చేస్తాము.
కామెంట్లో కొద్ది మాట్లాడుకుంటే రేపు మేము ఆ- ఆ వీడియో చేయటానికి ట్రై చేస్తాం ninety nine percent. Okay friends, ఉంటాను, బాయ్.
Bye.
రేపు ఇంకొక వీడియోలో మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.